ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి జాతకులకి జూన్ మాసములో గోచార ఫలితముల రీత్యా చాలా శుభ ఫలితాలని పొందబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు తమ తమ ఉద్యోగాలలో నిలకడని సంపాదించటము జరుగుతుంది. అలాగే కొంతమందికి గోచారరీత్యా కానీ వ్యక్తిగత జాతకం రీత్యా కానీ రెండిటి రీత్యా శని ప్రభావము అధికంగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ స్థాన చలనము ప్రారంభమవుతుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు మంచి మంచి కాంట్రాక్టుల్ని కైవసం చేసుకుంటారు. కొన్ని అధిక బాధ్యతలని కూడా మేషరాశి జాతకులు పొందుతారు. తప్పదు, ఎందుకంటే మనము ఎదగాలి అంటే ఎప్పుడూ కూడా ఒకటే రకమైనటువంటి పనిని చేయకూడదు. పనిలో కొంత మార్పుని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వ్యక్తిగతముగా కూడా మీలో ఒక దృఢమైనటువంటి మార్పు సంభవిస్తుంది. వ్యాపారస్తులకి కూడా మీ మీద మీకు నమ్మకము మరింత బలోపేతమవుతుంది. అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారస్తులా కాదు, ఎవరికైనా సరే ఆల్రెడీ మాకుందండి మా మీద మాకు కాన్ఫిడెన్స్ అని మీరు అనుకోవచ్చు, అది మరింత బలపడుతుంది. ఇక్కడ మేషరాశి జాతకులు అహంకారాన్ని కట్టిపెట్టాలి. కొంత అహంకారపూరితమైనటువంటి మాటలని మాట్లాడుతూ ఉంటారు, అటువంటివి తాహసపడుతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు తోటి విద్యార్థులని స్నేహపూరితంగా చూడండి. మనకన్నా బాగా చదువుకునే వాళ్ళు ఉంటారు, మనకన్నా తక్కువ చదువుకునే వాళ్ళు ఉంటారు. ఎవరితోనైనా సరే స్నేహపూరితముగా ఉండటము, ఆప్యాయతగా ఉండటము, వారితో మన యొక్క విద్యా విషయాలను చర్చించుకునే విధంగా ఉండటము మంచిది.
పరులను గౌరవించటం నేర్చుకోండి. ముఖ్యంగా విద్యార్థులు ఏదో మన వయసు కుర్రవాడు కనబడ్డాడు కదా అని చెప్పి వాడితో అసభ్యంగా ప్రవర్తించటము, ఏదో మన వయసు వాడే కదా అని చెప్పి అపరిచయస్తులతో ఏదో బాగా పరిచయం ఉన్నట్టుగా మాట్లాడటము, చాట్ చేయటము, వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలను తెలుసుకుంటాము, మన పర్సనల్ విషయాలను వాళ్ళకి చెప్పటము మంచి పద్ధతి కాదు. ఎప్పుడూ కూడా మన పరిధిని దాటి మనము ప్రవర్తించకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులు. కోర్టు వ్యవహారాలు కూడా లాభదాయకంగా ఉంటాయి మేషరాశి వారికి. విదేశాలలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు అక్కడ భూమికి సంబంధించినటువంటిది కానీ గృహానికి సంబంధించిన విషయాలలో కానీ ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. పూర్వ ఆస్తులు కొన్ని కలిసి వచ్చేటువంటి సందర్భం కూడా ఈ జూన్ మాసములో మేషరాశి వారికి ఉన్నాయి. పౌర్ణమి తరువాత ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధను వహిస్తారు. శరీర వ్యాయామాన్ని పెంచుకుంటారు. బద్ధకాన్ని విడిచిపెడతారు. మీకు తెలిసినటువంటి మంచిని నలుగురితో కూడా పంచుకుంటానికి ముందుకొస్తారు. ధైర్యవంతులుగా జీవనాన్ని గడపటాన్ని ఇష్టపడతారు మీరు మేషరాశి జాతకులు ఈ మాసంలో. అలాగే పది మందికి కూడా సహాయం చేసే విధంగా మీ ఆలోచన ఉంటుంది. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. ఎప్పుడూ కూడా సహజంగా ఎవరైనా పతనం అయిపోతే బాగుంటుందండి అనే వాళ్ళని చూస్తాం, లేకపోతే అందరూ బాగుండాలన్న వాళ్ళని చూస్తాం. కానీ నేను బాగున్నా బాగోకపోయినా వాళ్ళు బాగుండాలి అనుకునేటువంటి వ్యక్తులని మనము చాలా తక్కువగా చూస్తాం. చెప్పటానికి చెప్తాం కానీ ఆచరణలోకి మాత్రము అది అలా ఉండదు. కానీ మీ దగ్గర ఆచరణ ఉంటుంది. తప్పనిసరిగా సత్ఫలితాలని ఈ జూన్ మాసంలో పొందుతారు. వాహన ప్రయాణ విషయాలలో సొంత వాహనం మీదే ప్రయాణం చేయండి. ఎవరిది పడితే వాళ్ళ వాహనాలు తీసుకుంటాం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళటం, ఏదో ఇష్టానుసారంగా తిరగటము, ఆ మిత్రుడిదే కదా అని చెప్పి ఇంటి దగ్గర పెట్టేసుకోవటం, కొంతకాలం తర్వాత ఇద్దామనుకోవటం, ఇంతలో ఏదో డ్యామేజ్ జరగటము, అది కొంత ఇబ్బందికరంగా ఉండటము జరుగుతుంది. మద్యాన్ని సేవించి వాహనం నడిపేటువంటి వారికి మాత్రము ప్రమాదము తప్పదు. మీరు కోర్టు దాకా వెళ్ళాలి, పోలీస్ స్టేషన్లో సమాధానం చెప్పాలి, మీ నుంచి నష్టపోయినటువంటి వ్యక్తులకి పరిహారం ఇవ్వాలి. ఇది మీ జీవితాన్ని కూడా కొంత మారుస్తుంది. కాబట్టి మద్యము సేవించి వాహనం నడపకండి. వద్దు అన్నారు అంటే అది వద్దు అనే అర్థం.
వద్దు అన్నదాన్ని మనం బలవంతంగా చేస్తే దానితో వచ్చేటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ఇష్టదైవ స్మరణ, కులదైవ స్మరణ మేషరాశి వారికి ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది. భగవద్గీత పుస్తకాలను పంచిపెట్టండి. అలాగే గణపతిని ఎక్కువగా ఆరాధన చేయండి. జూన్ మాసంలో బుధవారము పూట అన్నదానం చేయండి. ఉండ్రాళ్ళు సమర్పణ చేయండి గణపతికి. ఎందుకంటే మనం గణపతికి ఆరాధన చేయాలి అంటే కొన్ని కొన్ని బుద్ధి దోషాలు ఉంటాయి. చిన్నపిల్లవాడి లక్షణాలు కొన్ని ఉంటాయి, చైల్డ్ మెంటాలిటీ లక్షణాలు కొన్ని ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలి. కొన్ని కొన్ని సందర్భాలలో మనం మెచ్యూరిటీగా ఆలోచించినప్పటికీ మన లక్షణం మాత్రము పిల్లల లక్షణంలా ఉంటుంది. బాధ్యతగా చేయాలి, బాధ్యతగా ఉండాలి. నిరుద్యోగులకి కూడా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. వచ్చినటువంటి ఉద్యోగాన్ని జార విడుచుకోకుండా చేయండి. అవివాహితులకి సత్సంబంధాలు ఏర్పడతాయి. ఈ యొక్క పౌర్ణమి తర్వాత వివాహ విషయంలో ఒక మంచి నిర్ణయాన్ని మేషరాశి జాతకులు తీసుకుంటారు. అలాగే సంతానపరమైనటువంటి లబ్ధి కూడా పౌర్ణమి తర్వాత శుభమైనటువంటి సూచనలని నూతన దంపతులకు ఇవ్వనుంది. ఇటువంటి మాసములో గణపతిని తప్ప మరొక్కరిని ఎవరిని మనం పట్టుకున్నా మన జీవితంలో మనం ముందుకు వెళ్ళలేం. తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉండండి. గురువులకు ఇచ్చినటువంటి మాటని స్మరణ చేయండి, వారికి కట్టుబడి ఉండండి. అలాగే ఏదైతే గనక మన పూర్వ రుణములు ఉన్నాయో, ఎవరి దగ్గర మనం తీసుకుని ఉంటాం, ఎవరికో ఇస్తామని చెప్పి మధ్యవర్తిత్వం ఉంటాం, అటువంటి రుణ విముక్తులు కూడా అవుతారు. అంటే ఆ రుణాలను తీర్చేటువంటి సందర్భం కూడా ఈ పౌర్ణమి తర్వాత ఈ యొక్క మేషరాశి జాతకులలో స్పష్టంగా గోచరిస్తుంది. ఇటువంటి సందర్భంలో మనము గణపతిని ఆరాధన చేయటం ద్వారా ఎంతో దివ్యమైనటువంటి శక్తిని మనం పొందగలుగుతాం. దానితో పాటుగా కుటుంబ సౌఖ్యము కూడా ఉంటుంది. వాహన ప్రమాదాల నుంచి బయటపడతాం, మనోధైర్యము పెరుగుతుంది. ఈ యొక్క మాసములో గణపతిని ఆరాధన చేస్తూ గోమాతని రక్షించుకుంటూ బుధవారము పూట ఉండ్రాళ్ళని నైవేద్యంగా పెట్టి పంచిపెట్టటము, లేదు అన్నదానము చేయటము చాలా విశేషమైనటువంటి ఫలితాలని మేషరాశి వారికి ఇస్తుంది అని నేను భావిస్తున్నాను. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరీ దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము. తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.